IPL fever ఇంకా సరిగ్గా మొదలవక ముందే సుమారు 2 నెలల క్రితమే ఈ లీగ్కు సంబంధించి చాలా పెద్ద దుమారం రేగింది. అదే mumbai indians కెప్టెన్సీ మార్పు. రోహిత్ శర్మను తప్పించి ఈ సీజన్తోనే తిరిగి ఫ్రాంచైజీకి వస్తున్న హార్దిక్ పాండ్యాను మేనేజ్మెంట్ కెప్టెన్గా నియమించింది. ఫ్యాన్స్ నుంచి చాలా వ్యతిరేకత వచ్చింది. కానీ ఇక ఏమీ చేయలేని సిచ్యువేషన్. 5 రోజుల్లో లీగ్ కూడా ప్రారంభమవుతోంది. ఈ నేపథ్యంలో స్టార్ స్పోర్ట్స్ నిర్వహించిన ఓ కార్యక్రమంలో hardik pandya పాల్గొన్నాడు. గాయం వల్ల ప్రపంచకప్ మధ్యలో నుంచే హార్దిక్ వైదొలగాల్సిన సిచ్యువేషన్ వచ్చిందని తెలిసిందేగా, దాని గురించి మాట్లాడాడు. బంగ్లాదేశ్తో మ్యాచ్లో గాయపడ్డ తర్వాత 5 రోజుల్లో మళ్ళీ వస్తానని మేనేజ్మెంట్తో hardik pandya చెప్పాడంట. తన మడమలో 3 చోట్ల ఇంజెక్షన్స్ చేయించుకున్నాడంట. వీలైనంత త్వరగా కోలుకోవడానికి తన శక్తి వంచన లేకుండా ప్రయత్నించాడంట. కానీ గాయం తిరగబెడుతూ వచ్చిందంట. సో అలా చిన్నగా ఉన్న గాయం పెద్దదై 3 నెలల పాటు ఆటకు దూరం చేసిందని హార్దిక్ చెప్పాడు. సరిగ్గా నడవలేని సిచ్యువేషన్లో అప్పుడు ఉన్నానని, కానీ దేశం కోసం ఆడాలని 10 రోజుల పాటు పెయిన్ కిల్లర్స్ కూడా తీసుకున్నానని, కానీ అది కుదరలేదని హార్దిక్ చెప్పుకొచ్చాడు. ప్రపంచ కప్లో గాయం తర్వాత క్రికెట్కు దూరమైన హార్దిక్ మళ్ళీ ఐపీఎల్తోనే కంబ్యాక్ ఇస్తున్నాడు. అది కూడా కెప్టెన్గా. దీనికన్నా ముందు ఓ చిన్న T20 లీగ్లో ఆడి రిధంలోకి వచ్చాడు. కానీ మళ్ళీ అంతర్జాతీయ స్థాయి క్రికెట్ అంటే అది ఐపీఎల్తోనే.